Hi, welcome to Hima's kitchen. ఈరోజు నేను ఒక మంచి face pack చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినవి ముల్తానీ మిట్టి, rose petal powder, rose water. ఈ మూడింటితోటి ఇప్పుడు face pack వేసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ ముల్తానీ మిట్టి, ఒక స్పూన్ రోజ్ పెటల్ పౌడర్ వేసుకొని అందులో రోజ్ వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ ముల్తానీ మిట్టి ఫేస్కి అప్లై చేయడం వల్ల స్కిన్ బాగా టైట్ అవుతుంది. మన స్కిన్ లోపల జిడ్డు ఉన్నది, ఎక్స్ట్రా జిడ్డు ఉంటే అది కూడా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్కి వేసి నేను చూపిస్తున్నాను, మీరు నెక్కి ఫేస్కి వేసుకోండి. మనం ఎప్పుడైనా face pack ఇట్లా కిందకి కాకుండా పైకి అప్వర్డ్ డైరెక్షన్లో వేసుకోవాలి, కింద నుంచి పైకి వేసుకోవాలి. అలా వేసుకుంటే స్కిన్ బాగా టైట్గా అవుతుంది. ఈ ముల్తానీ మిట్టి బాగా స్కిన్ను టైట్ అవడంలో బాగా ఉపయోగపడుతుంది. మనం వేసుకోగానే మనకు తెలిసిపోతుంది. ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక ఒక 10 మినిట్స్ ఆరాలండి. ఆరిన తర్వాత మనం దీన్ని చల్లనీటితోటి కడిగేసుకోవాలి. ఇప్పుడు కడిగేద్దాం. కడిగిన తర్వాత చూడండి, వేసిన చెయ్యి వేయని చెయ్యి ఎలా ఉందో. స్కిన్ బాగా టైట్ అయ్యింది. అలాగే ఎక్స్ట్రా ఏదైనా జిడ్డు ఉంటే పోతుంది, ముడతలు అట్లాంటివి పోతాయండి. వారానికి ఒకసారి కంపల్సరీ వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. Please like.